ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సాముద్రిక శాస్త్రం, దీనిలో అంగ సాముద్రికం ఉంటుంది, హస్త సాముద్రికం ఉంటుంది, పుట్టుమచ్చల శాస్త్రం ఉంటుంది, జ్యోతిష్ శాస్త్రంలో ఒక భాగం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఒంటి మీద ఇలాంటి గుర్తులు ఉన్నాయి, మా చేతిలో ఇలాంటి రేఖలు ఉన్నాయి, మాకు ఇలా పుట్టుమచ్చలు ఉన్నాయి, మా భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నాం, దాని గురించి వివరించండి అని చాలామంది అడిగారు. అలాగే కొంతమందికి అసలు దీని మీద నమ్మకం కూడా ఉండదు. ఇవన్నీ శరీరం మీద వచ్చే మచ్చలు, ఇవి సహజంగా వస్తాయి, వీటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. శాస్త్రం ఏం చెప్తుందంటే అంగ సాముద్రికము, సాముద్రిక శాస్త్రము, హస్త సాముద్రికము, ప్రశ్నాశాస్త్రము, పుట్టుమచ్చలు, పురాణాల్లో వీటి వర్ణన ఉంది. రామాయణం చూడండి, రామాయణంలో వీటి గురించి కూడా, వాస్తు గురించి కూడా చెప్పడం జరిగింది. మనకి వైదిక శాస్త్రం అంటే మన వైదిక ధర్మం ప్రకారం మన కర్మ సిద్ధాంతంలో కొన్ని లక్షణాలు, పుట్టుకతో వచ్చే లక్షణాల వల్ల ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో వివరణ ఉంది. కాబట్టి మన శాస్త్రాల్లో ఉన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మన చేతిలో ఉన్న గుర్తులు, పుట్టుమచ్చలు, రేఖలు బట్టి భూత భవిష్యత్ వర్తమాన కాలం గురించి కూడా చెప్పవచ్చు. మన శరీరంలో ఉండే కొన్ని గుర్తులు అదృష్టాన్ని తీసుకొస్తాయి, కొన్ని దురదృష్టాన్ని కూడా తీసుకొస్తాయి. అది కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే రాబోయేది ఎలా ఉంటుందో కూడా మనం సాముద్రిక శాస్త్ర ప్రకారం తెలుసుకోవచ్చు. కొన్ని మీకు టూకీగా చెప్తాను, పెద్ద వీడియో కాదు, చిన్న వీడియోని చేస్తాను, లెంతీ వీడియో కాకుండా మీకు ఒక 15 పాయింట్లు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. రాబోయే రోజు వీడియోల్లో కూడా మీకు అంగ సాముద్రికము, హస్త సాముద్రికము, రేఖలు, వాటి వర్ణన గురించి కూడా వివరిస్తాను. కొన్ని సందర్భాల్లో వీటిని మనం అతిగా తీసుకోవడం వల్ల అనర్థాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఒకసారి నాకు ఇది ఉంది కదా, నేను ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, అదృష్టం కలిసి వస్తుంది అనే భ్రాంతిలో ఉండమాకండి. ఇవి శాస్త్రంలో విధి విధానంగా అంటే అది మీకు పుట్టుకతో వస్తే మాత్రమే ఫలితం అనేది ఉంటుంది. అంతేగాని మధ్యలో వచ్చిందంటే మధ్యలో పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. ముందుగా మనం మన శరీరం గురించి సాముద్రిక శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎవరికైతే ముఖం రౌండ్గా ఉంటుందో, రౌండ్గా ఉండే ముఖం ఉన్నవారు అదృష్టవంతులుగా శాస్త్రం చెప్తుంది. వారి జీవితం చాలా బాగుంటుంది, వీరికి మంచి జీవిత భాగస్వామి లభిస్తుంది, అలాగే మంచి ఉద్యోగం, ఏ పని చేసినా విజయం లభిస్తుంది అని శాస్త్రం చెప్తుంది, సాముద్రిక శాస్త్రం. కానీ మీరు గుర్తుంచుకోవాలి, బక్కగా ఉన్న ముఖం వీ ఫేస్లో వీలా ఉన్నా లేకపోతే కోలగా ఉన్నా మనం లావు అయితే ముఖం రౌండ్గానే అవుతుంది. బాగా బాగా లావు అయ్యామనుకోండి మనకి బుగ్గలు వస్తాయి, రౌండ్గా అవుతుంది. కోల ముఖం కూడా రౌండ్గా కనిపిస్తుంది. పుట్టినప్పటి నుంచి ముఖం ఎవరికైతే రౌండ్గా ఉంటుందో వారికి ఈ లక్షణం ఉంటుంది అని శాస్త్రం చెప్పడం జరిగింది. అలాగే రెండో పాయింట్ చెప్తాను. కొంతమందికి ముక్కు సూటిగా ఉంటుంది, ఇలా ఆ కొనలో పుట్టుమచ్చ ఉంటుంది. ఎవరికైతే ముక్కు సూటిగా ఉండి కొన మీద పుట్టుమచ్చ ఉంటుందో వారు కూడా అదృష్టవంతులే అని శాస్త్రం చెప్తుంది. అంటే వీరు ఏదైనా సరే వారి జీవితంలో చిన్నతనంలో దుర్భర జీవితం ఉన్నా పెద్ద అయిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత మంచి సుఖజీవనాన్ని అనుభవిస్తారు. కాబట్టి ఇది పుట్టుకతో రావాలి మచ్చ, తర్వాత వచ్చింది మనకు కలిసి రాలేదు. చాలామంది ఉంటారు ముక్కు మీద పుట్టుమచ్చ ఉంది, కోపం ఎక్కువగా ఉంది, ఎలా ఉంది అలా ఉంది అంటూ ఉంటారు. ఇది పుట్టుకతో వచ్చే లక్షణాలు బట్టి సాముద్రిక శాస్త్రం చెప్తున్న విషయం, గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మూడో పాయింట్, ఎవరికైతే చెవులు మన తలలో మన ఈ సాముద్రిక శాస్త్రంలో చెవులకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎవరి చెవులైతే పెద్దగా ఉంటాయో, ఎవరికి చెవులైతే వారు కూడా అదృష్టవంతులుగానే చెప్పడం జరిగింది. అంటే చిన్నగా ఉన్న వారు అదృష్టవంతులు కాదా అని కాదు, సాముద్రిక శాస్త్ర ప్రకారం చెవులు పెద్దగా ఉండటం వల్ల కూడా వారిని కూడా అదృష్టవంతులుగానే భావిస్తారు. అలాగే నాలుగోది, నుదుటి మీద మన తల మీద తలలో నుదుటి మీద 3 రేఖలు ఇలా ఉంటే గనక వారు కూడా అదృష్టవంతులుగానే చెప్పడం జరిగింది. ఎవరికైతే నుదుటి మీద 3 గీతలు పడతాయో వారిని అదృష్టం ఏదో సందర్భంలో వరిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. చిత్రంగా అనిపించవచ్చు, నాకు పడతాయంటే నాకు రావడం లేదని మాత్రం అనమాకండి. ఎందుకంటే ఉందా మీరు అదృష్టవంతులుగా లెక్కే. మనం అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నాం. అలాగే మనం బట్టతల గురించి కూడా చెప్పుకుందాం. చాలామంది బట్టతల నామోషిగా భావిస్తూ ఉంటారు. బట్టతల రావటం కూడా జ్యోతిషశాస్త్ర ప్రకారం అదృష్టం కింద చెప్తారు. చిత్రంగా అనిపించవచ్చు. బట్టతల ఉన్న వ్యక్తి అత్యంత భాగ్యవంతుడుగా భావిస్తారు. అంటే మనకి బోడిగుండంత ఉత్తమం లేదు ఏదో సామెత ఉంటుంది, అంటే ఖర్చు తక్కువగా ఉంటుందని. కానీ బట్టతల రావడం కూడా, జుట్టు ఊడిపోవడం కూడా అదృష్టానికి సంకేతంగానే జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. కాస్త ఆశ్చర్యంగా అనిపించవచ్చు. దాన్ని మనం డిసీజ్గా కూడా భావిస్తాం. అంటే ఎంట్రుకలు రాలిపోతున్నాయి కాబట్టి డిసీజ్గా భావిస్తాం. కానీ అది కూడా అదృష్టానికి చిహ్నమే అని చెప్తుంది. అంతేకాని మీరు బాధపడమాకండి, బట్టతల వచ్చిందని బాధపడమాకండి. అలాగే మనం ఇప్పుడు ఆరో పాయింట్ చెప్పుకుందాం. పుట్టుకతోనే కొన్ని మచ్చలు వస్తూ ఉంటాయి శరీరం మీద, పుట్టుమచ్చలాగా. అలా వచ్చిన వాటిలో ఎవరికైనా సరే రెండు కన్నులు, ఈ కన్నులు అనుకోండి, కను బొమ్మల మధ్యలో ఎవరికైనా మచ్చ ఉంది, పుట్టుమచ్చ ఉంది, పుట్టుకతో వచ్చింది అనుకోండి, వారికి చాలా అదృష్టవంతులుగా అంటారు. అలాగే కుడి బుగ్గ మీద కానీ, ఇది బుగ్గ అనుకోండి, కుడి బుగ్గ మీద కానీ, అలాగే కుడి చేయి మీద కానీ, కుడి కన్ను మీద కానీ, పై భాగంలో ఎవరికైనా పుట్టుమచ్చ ఉన్నా వారు పుట్టుకతో వస్తే అదృష్టవంతులుగా చెప్పవచ్చు. శాస్త్రం చెప్తున్న మాటది. అలాగే ఏడో పాయింట్ చెప్తాను. ఎవరికైనా సరే సాముద్రిక శాస్త్ర ప్రకారం పళ్ళ మధ్య, అంటే మనం నోట్లో ఉండే పళ్ళు పై పళ్ళ మధ్య ఈ గ్యాప్ ఉంటుంది. కొంతమంది చిన్నప్పుడు అంటూ ఉంటారు, వీడు చాలా అదృష్టవంతుడు రాని, ఇందులో 5 రూపాయలు పడుతుంది, రూపాయి పడుతుంది అంటూ ఉంటారు. పళ్ళ మధ్య గ్యాప్ ఉండి, ఎవరికైతే గ్యాప్ ఉండి ఆ వ్యక్తులు అంటే చిన్నప్పుడు ఉంటాయి, కొంతమంది పెద్ద అయిన తర్వాత మోసుకుపోతూ ఉంటాయి, కొంతమంది పెద్ద అయిన తర్వాత కూడా ఉంటాయి. వారిని కూడా అత్యంత భాగ్యవంతులుగానే శాస్త్రం చెప్తుంది.
అలాగే ఇటువంటి వారికి ఏ పని చేసినా ఉన్నత స్థానంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు చేయడానికి ఇష్టపడరని శాస్త్రం చెప్తుంది. కొంతమంది మంచి చేస్తే ఉన్నతంగా ఉంటారు, చేయకపోతే మామూలుగా ఉంటారు. కానీ వీరి జీవితం ఎప్పుడు కూడా అద్భుతంగానే ఉంటుంది. అంటే తినడానికి తిండి, లేకపోతే ఉండటానికి ఇల్లు, ఇలాంటి వాటిలో ఎలాంటి లోటు ఉండదు. వారు ఉన్నదాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతారు అని శాస్త్రం చెప్తుంది. ఆర్థిక స్థితి కూడా బాగుంటుంది అని శాస్త్రం చెప్తుంది. పళ్ళ మధ్యలో గ్యాప్ ఉండటం వల్ల అలాంటి లక్షణం కూడా ఉంటుంది. అలాగే కొంతమందికి ఎత్తుపళ్ళు ఉంటాయి. ఎత్తుపళ్ళు ఉన్న వ్యక్తులు ఎక్కువగా మాట్లాడతారు, మొండిగా ఉంటారు. కానీ వీరు కూడా భాగ్యవంతులుగానే చెప్తారు. శాస్త్రం ఏం చెప్తుందంటే ఎత్తు పళ్ళు కూడా భాగ్యవంతులకి లక్షణంగానే చెప్తుంది. అలాగే అరిచేతులు మృదువుగా గులాబీ కలర్లో ఉండాలి. అలాగే రేఖలు కూడా తక్కువ రేఖలు ఉండాలి, స్పష్టంగా ఉండాలి. ఎవరి చేతిలో అయితే అలా ఉంటుందో వారు కూడా అదృష్టవంతుల కిందే లెక్క. అలాగే అరిచేతులు, మన అరిచేతుల్లో ఇప్పుడు అరిచేయి అనుకోండి, దీనిలో చూపిస్తాను నేను. ఇది అరిచేయి అనుకోండి. మన అరిచేతుల్లో రేఖలు ఉంటాయి. హృదయ రేఖ, శిరోరేఖ, ఆయుష్ రేఖ. ఇది ఆయుష్ రేఖ. ఇప్పుడు ఈ రేఖలు ఇలా త్రిభుజాకారంలో ఏ రేఖ మీదైనా సరే త్రిభుజాకార ఆకృతులు ఉంటే మీ చేతిలో మీరు ఖచ్చితంగా అదృష్టవంతుల కిందే లెక్క. ఇది అదృష్టానికి చిహ్నం. కష్టాలు నష్టాలు ఇలాంటివి ఏదొచ్చినా ఆ సమయంలో మీరు బయటపడిపోతారు, అందులో మొఖమాటమే లేదు. అలాగే చేతి వేలు కూడా సన్నగా పొడవుగా ఉన్నవారిని అదృష్టవంతులుగానే శాస్త్రం చెప్తుంది. చక్కగా సన్నగా ఉన్నవారిని చేతులు వేళ్ళు మగవారికి లావుగా ఉంటాయి, ఆడవారికి సన్నగా ఉంటాయి. కొంతమందికి సన్నగా ఉంటాయి, కొంతమంది లావుగా ఉంటాయి, రకరకాల లక్షణాలు ఉంటాయి. కానీ సన్నగా ఉన్న వేళ్ళు వల్ల అదృష్టవంతులుగానే చూడడం జరుగుతుంది. అలాగే పుట్టినప్పుడు చిన్నప్పుడు అరికాలల్లో సూర్యచంద్ర గుర్తులు, సింహము, నక్షత్రము, కమలము, శంకుచక్రాలు, జెండా గుర్తు, అలాగే ధ్వజము ఇలాంటివి ఏదైనా సరే అరికాలలో ఉండి ఉంటే, అంటే మన పాదం లోపల, ఇది పాదం అనుకోండి, ఈ పాదం లోపల ఇప్పుడు మనం అనుకున్న గుర్తులు ఈ పిల్లలు చిన్నప్పుడు చూస్తూ ఉంటారు కొంతమంది, ఇలా ఉన్నవారు మహారాజులుగా ఉంటారు అని శాస్త్రం చెప్తుంది. అలాగే స్త్రీలకి సంబంధించినంత వరకు సాముద్రిక శాస్త్రంలో నాభి లోతుగా ఉంటే వారు కూడా భాగ్యవంతులుగా ఉంటారు అని శాస్త్రం చెప్తుంది. అలాగే కళ్ళును బట్టి కూడా, మన కళ్ళును బట్టి కూడా మనం సాముద్రిక శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎవరికైతే కళ్ళు లోపలికి ఉండి కనుపాపలు నల్లగా ఉండి కళ్ళు పెద్దగా ఉన్నవాళ్ళు బుద్ధిమంతులు, ధనవంతులు అవుతారు శాస్త్రం చెప్తుంది. అలాగే కళ్ళు కొనలు, ఈ కొనలు కలిసి ఉంటే కొంతమందికి ఓపెన్గా ఉంటాయి, ఇలా ఉంటాయి కొంతమందికి, కొంతమంది చక్కగా కాటుకు పెట్టుకున్నట్టే ఉంటాయి కళ్ళు. అలా ఉన్నవారు కూడా అదృష్టవంతులు అవుతారు అని శాస్త్రం చెప్తుంది. మనం ఇవన్నీ కూడా సాముద్రిక శాస్త్రంలో చెప్పిన లక్షణాలు.
మీరు పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంటుంది. కారణం ఏంటంటే ఇవి జన్మతా వచ్చినవి అనుకోండి, వీటికి ఉండే లక్షణాలు వాటికి ఉండే పరిణామాలు ఉంటాయి. అలా కాకుండా మనం మధ్యలో వచ్చే కొన్ని ఒక్కొక్కసారి శరీరం మీద పుట్టుమచ్చలు చిన్నగా స్టార్ట్ అయ్యి అది పెద్దగా ఇంత వెళ్ళిపోతుంది. అలా పెద్దగా పెరుగుతున్నాయి అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని అర్థం. ఎందుకంటే మనం క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు కూడా మన శరీరం మీద ఉన్న మచ్చలు తెలియజేస్తాయి, అది గుర్తుంచుకోవాలి. కొంతమందికి పుట్టుమచ్చలు నలుపు ఉంటాయి, పచ్చ కలర్లో ఉంటాయి, ఎరుపు ఉంటాయి, గులాబీ కలర్లో ఉంటాయి. కొంతమంది పురుగుపుడికాయలు వస్తాయి, వాటిని కూడా పుట్టుమచ్చలుగా భావిస్తూ ఉంటాం. పుట్టుకతో వచ్చే వాటికి ఉండే లక్షణాలకి మధ్యలో వచ్చే లక్షణాలకి తేడా ఉంటుంది కాబట్టి మీరు గమనించాలి. ఇది సాముద్రిక శాస్త్రం. అంగ సాముద్రికము, హస్త సాముద్రికము, జ్యోతిష్ శాస్త్రంలో ఈ లక్షణాలు, పుట్టుమచ్చలు ఇవన్నీ కూడా పుట్టుకతో వచ్చిన వాటికి ఉండే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. మధ్యలో వచ్చే వాటికి మధ్యలోనే మనం పోతాయని చెప్పవచ్చు. అలాగే వీటిని ఎంతవరకు నమ్మాలి అనేది కూడా ఒక క్వశ్చన్. సహజంగా వీటిని కొంతమంది ఏమంటారంటే, ఉన్నాయి కదా, నాకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను నాకు తిరిగేయలేదు అనుకుని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కష్టపడకుండా ఏది రాదనేది మన పెద్దలు చెప్తున్న విషయం. అదృష్టం అంటే ఏంటంటే సమయానికి మన బుర్ర పనిచేస్తుంది, మనకి ఏదైతే బ్రతకడానికి కావాలో అది అందించగలిగేదే అదృష్టం. అంతేగాని దానివల్ల ఏదో పెద్దగా వచ్చేస్తుందని మాత్రం అనుకోమాకండి. కష్టపడాలి, మనం కష్టపడి పని చేసుకోవాలి, చేస్తున్న పనుల్లో నీతి నిజాయితీ ఉండాలి. అలాగే ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని, మోసం చేసి ఏదో చేయాలని మాత్రం చేయకూడదు. కాలం ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి బూమరాంగ్లాగా వెనక్కి వస్తుంది. కాబట్టి మనం భగవంతుడి పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. ఈ లక్షణాలు అనేవి ఇలా ఉంటే, మన పెద్దలు చెప్పింది అంటే ఇలా ఉంటే మనకు అదృష్టం కలిసి వస్తుంది చెప్పారే కానీ ఇది పూర్తిగా ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండకూడదు అనేది ఏది చెప్పలేదు. కాబట్టి మీ అనుభవాల్ని కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. రాబోయే రోజుల్లో హస్త సాముద్రికం గురించి కూడా చెప్తాను. ఒకటి గుర్తుంచుకోండి, హస్త సాముద్రికం కానీ అంగ సాముద్రికం కానీ పూర్తిగా వ్యక్తిని దగ్గర ఉండి పరిశీలించాలే కానీ మనం వీడియోల్లోనో లేకపోతే ఫోటోల్లో చూసి చెప్పుకోవడం అనేది అంత ఈజీ కాదు. ఇది గుర్తుంచుకోవాల్సింది. ఎందుకంటే పూర్తిగా జాతకం అనేది ఎప్పుడు కూడా జాతక పరిశీలన చేయటం అనేది దగ్గరగా ఉండి పరిశీలన చేయాలి. మామూలుగా మనకి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మాట్లాడటం వేరు, పరిశీలించడం వేరు. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులరా, మీకు అందుబాటులోకి రావడానికి నెంబర్ను కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది. నాతో మాట్లాడాలనుకునేవారు అపాయింట్మెంట్ తీసుకోండి, మీ సమస్యల గురించి సలహాలు తీసుకోవచ్చు. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.